Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మనం నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం settisamudram గ్రామం దగ్గర అయితే ఉన్నాము. ఇవాళ మీరు చూస్తున్నారు కదా, ఆ కొండపైన అయితే రెండు దేవాలయాలు అయితే ఉన్నాయి. ఆ దేవాలయాల దగ్గరికి అయితే ఇప్పుడు మనమైతే వెళ్ళబోతున్నాము. ఇక్కడి నుంచి ఆ దేవాలయాలకి 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఇక్కడి నుంచి మనమైతే ఇప్పుడు దేవాలయాల ఆ కొండ పైకి వెళ్ళి అక్కడ దేవాలయాలు ఎలా ఉన్నాయి ఏంటనేది అయితే మీకైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. లెట్స్
తీసుకో తీసుకో తీసుకో.
ఇదంతా అడవిలో నుంచి మెటల్ రోడ్డు. ఈ రోడ్లోనే మనం ఆ దేవాలయ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ రోడ్డు ఎలా ఉందో చూడండి. ఇక్కడ నుంచి అయితే 2 కిలోమీటర్లు మనం కొండపైకి అయితే వెళ్ళాలి. కొండపైకి వెళ్ళిన తర్వాత అయితే మనకి ఆ దేవాలయాలు కనిపిస్తాయి. ఇదే ఆ కొండపైకి వెళ్ళే దారి.
ఇది మొత్తం మనం వెళుతున్నది కూడా అయితే ఇది మొత్తం కూడా కొండనే. అయితే ఈ కొండకి మధ్యలో ఓ జేసీబీ మిషన్ సహాయంతో అయితే ఇరువైపులా దారి కోసం అయితే తవ్వారు. ఈ దారి గుండానే కొండపైకి అయితే మనం వచ్చాము. ఇది మనమైతే కొండపైన ఉన్న దేవాలయం దగ్గరికి అయితే మొత్తానికి అయితే రీచ్ అయ్యాము. ఇక ఆ దేవాలయం అక్కడ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం.
మొత్తానికైతే మనం ఇక్కడ ఈ కొండపైన ఉన్న దేవాలయం దగ్గర అయితే రావడం జరిగింది. ఫస్ట్ మనం ఫస్ట్ వీడియో తీసాం కదా, మన ఫస్ట్ వీడియో అయితే కింద అక్కడి నుంచి అయితే మనం తీసాము. అక్కడి నుంచి మనం ఇప్పుడైతే ఈ కొండపైకి వచ్చేసాము. కొండపైన రాగానే శివాలయం అయితే ఉంది. శివాలయం ఇది శివాలయం అయితే ఇక్కడ నిర్మించున్నారు. శివాలయం దగ్గరకైతే మనం వచ్చేసాం. కొండపైన ఉన్న శివాలయం దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ ఇది కట్టి చాలా రోజులు అయితే అవుతుంది. ఇక్కడ ఒక శిలాఫలకం కూడా వేస్తున్నారు, అది కూడా చూపిస్తున్నాను ఎప్పుడు కట్టారు ఏంది అనేది. అక్కడైతే ఒక శిలాఫలకం కూడా వేస్తున్నారు. 2015 22/10/2015 అయితే దాతలు ఇచ్చినట్టు శిలాఫలకం అయితే వేస్తున్నారు. ఇది అయితే దేవాలయం. ఇక్కడ ప్రస్తుతం ఈ దేవాలయం అయితే ఇక్కడైతే ఇలా ఉన్నది. లోపల కూడా మీకు చూపిస్తాను, లోపల ఏమేమి ఉన్నాయి కూడా చూద్దాం రండి. లోపలైతే శివలింగం ఉంది. ఇక్కడ వచ్చి శివుడి వాహనం నంది. ఇటుపక్క కొన్ని స్వామి విగ్రహాలు ఉన్నాయి. ఇంకా ఈ పక్క కొన్ని కూడా విగ్రహాలు అయితే ఉన్నాయి.
ఇదైతే శివలింగం అయితే ఇక్కడ ప్రతిష్ఠించున్నారు. ఇది శివుడి శివలింగం ఇక్కడ ఉంది. ఇక్కడ పైన ఒక కుండను కూడా ఉంది. దీనిలో నుంచి అభిషేకం చేసేందుకైతే ఈ కుండను ఏర్పాటు చేశారని అయితే నేను అనుకుంటున్నాను. ఇది లోపల ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అటు పక్క కూడా చూద్దాం. అటు నుంచి ఇక్కడికి ఈ ఆలయానికి ఎవరైనా వస్తారా? ఇక్కడ ఎప్పుడే ఎవరైనా వస్తారా? ఇక్కడ శివరాత్రి ఆ సమయంలో అయితే ఇక్కడ భక్తులు వచ్చి అయితే పూజలు అయితే చేస్తారని అయితే మనకి స్థానికులు చెబుతున్నారు. ఈ మిగతా సమయాల్లో అయితే ఇక్కడ ఎవరు అయితే ఉండరు, ఎవరు రారు. కాబట్టి కేవలం ఇక్కడ పండగ శివరాత్రి అలాంటి సమయాల్లో భక్తులు వచ్చి అయితే స్వామివారికి పూజలు అయితే చేస్తారని అయితే మనకైతే స్థానికులు చెబుతున్న విషయం. అలాగే ఈ దీనికి పక్కనే మరొక లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఉంది. దాన్ని కూడా చూపిస్తాను, వెళ్దాం రండి. ఏం లోపల ఏముంది ఇక్కడ? లోపల తవ్వేస్తున్నారా? లోపల ఏదో తవ్వేస్తున్నారంట, దాన్ని కూడా మనం పరిశీలిద్దాం వెళ్ళి. ఇక్కడంతా కొండ పైన ఉన్నా కాబట్టి కాస్త మనం జాగ్రత్తగా దిగాల. కొండ పైన అయితే మనం ఉన్నాం చూడండి. కొండ పై నుంచి ఈ వ్యూ ఎంతో అద్భుతంగా అయితే ఉంది. వీళ్ళు తవ్వింది ఎవరు తవ్వారా?
శివాలయం శివాలయం లోపల కూడా చెక్కాడు.
లోపల కూడా ఇక్కడ లోపల కూడా శివాలయాన్ని అయితే ఈ కొండరాయి కింద అయితే లోపల కూడా శివాలయం శివలింగం ఉంది. ఇక్కడ శివలింగాన్ని కూడా ఇది ఇక్కడ చూడండి. పైన కూడా మనం చూస్తే ఇక్కడ లోపలికి వెళ్ళాలి. లోపలంతా వర్షం పడిపోయి బురద బురదగా ఉంది. ఇక్కడ లోపల చూస్తే ఇక్కడ శివలింగం కూడా ఒకటి ఉంది లోపల.
ఇప్పుడైతే మనం ఈ కొండ కింద అయితే ఇక్కడ కొండ లోపల కూడా అయితే ఒక శివలింగం అయితే మనకు కనిపిస్తుంది. ఇది మొత్తం మన పైన అయితే కొండ ఉంది. ఈ కొండ పైన ఒక రాయిని మొత్తం చెక్కేసి ఇక్కడైతే శివలింగాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ లోపల కూడా ఎలా ఉందనేది చూపిస్తాను. లోపల కూడా నేను లోపలంతా రాళ్ళు పెట్టి ఇక్కడైతే శివలింగం ఉంది. ఆ పక్కనంతా రాళ్ళను పెట్టి అయితే రాళ్ళంతా పేరు చేస్తున్నారు.
శివలింగాన్ని
రాయిలోని శివలింగాన్ని అయితే చెక్కి ఇక్కడ ఏర్పాటు చేశారు. లోపల అయితే ఇది ఇలా ఉంది. ఇక్కడైతే ఎవ్వరూ లేరు, నేను మా ఫ్రెండ్ ఇద్దరమే ప్రస్తుతానికైతే ఉన్నాము. ఇది ప్రస్తుతం ఇక్కడ ఈ లోపల ఉన్న ఆలయంలో పరిస్థితి అయితే ఇది. ఇది లోపల అయితే మనం ఇక్కడ లోపలికి వచ్చి నిల్చోలేము. మనం ఇక్కడికి వచ్చి కూర్చొని మాత్రమే మనం ఇక్కడ స్వామి వారికి అయితే పూజ మనం అయితే చేసుకోగలుగుతాము. ఇక్కడ ఎవరైనా కానీ చిన్న పిల్లలైతే నిల్చోగలుగుతాము, పెద్దవాళ్ళు అయితే లోపలికి వచ్చి అయితే నిల్చోలేరు. ఇది ఇక్కడ లోపల ఉన్న పరిస్థితి అయితే. కాకుండా పైనుంచి కూడా జారుడు బండలాగా టైప్లో ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలు దాని మీద నుంచి జారి ఆడుకుంటారని కూడా మనకైతే స్థానికులు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ఇటు నుంచి పైకి వెళ్దామా? నుంచి పైకి వెళ్దాం. పైన కూడా చూపిద్దాం, పైన కూడా చూపిస్తాం. జారుడు బండ, జారుడు బండ దీని మీద కూర్చుంటే జారి అలా మనమైతే జారలేము, పిల్లలు అయితే జారగలుగుతారు. ఇది ఈ రాయి గురించి అయితే తెలిసింది. ఇక్కడ కొండ కింద అయితే మరొక గృహ అయితే ఉంది. ఈ గృహ లోపల ఏముందో ఏదో నాకు కూడా తెలియదు. నేను కూడా ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి చూద్దాం అసలు లోపల ఏముంది, అసలు ఎలా ఉంది అనేది. రండి చూపిస్తానండి. లోపలైతే గబ్బిలాలు అయితే తిరుగుతున్నాయి, ఎక్కువగా ఉన్నాయి గబ్బిలాలు, ఎక్కువగా ఉన్నాయి లోపల. అన్ని పైన రాయికి గబ్బిలాలు అన్నీ పైన వేలాడుతున్నాయి.
వేలాడుతున్నా
లోపల ఒక విగ్రహం అయితే ఉంది.
Take it.
ఇది లోపల గబ్బిలాలు. ఇక్కడ చూస్తే ఒక విగ్రహం ఉంది కదా, ఇది విగ్రహం. ఇంకా లోపల ఇది లోపలికి పోయేందుకైతే మనం సాహసం చేయలేకపోయాము. ఇక్కడి నుంచే మనం తీసుకొని వెనుదిరుగుతున్నాము. ఇది ఇక్కడ ఈ గృహ లోపల పరిస్థితి. అంతా లోపల ఆ కొండ చర్యలు కూడా ఇరిగి పడిపోయి ఉన్నాయి. పైన ఉంది కదా కొండ చర్యలు కూడా ఇరిగి కింద పడిపోయి ఉన్నాయి.
నీ పైన కూడా మామూలుగా వేలాడుతున్నాయి, మామూలు కదిలిస్తే పడిపోతాయి.
కొద్దిగా ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే డేంజర్గా ఉంది.
నీ పైన అది కూడా చూపించు.
అందుకోసమని మనం కొద్ది దూరం వచ్చి వెనక్కి అయితే వచ్చేస్తున్నాం. శివాలయం అయితే అక్కడ మనం చూసైతే ఆ వీడియోలో ముందు వీడియోలో అయితే శివాలయం అయితే చూపించాము. అక్కడి నుంచి అయితే మనం చూపించాము కదా. ఇంకొక ఆలయం అయితే ఇక్కడ ఉంది. ఇది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం లాగా ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంది ఏంటనేది ఆలయం లోపల. ఇక్కడైతే పేరు కూడా రాసింది, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. పైన పేరుంది settisamudram marripadu. ఇంకా దానికి సంబంధించిన కొందరు దాతల పేర్లు కూడా అక్కడ రాస్తున్నారు. లోపలైతే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం లోపలైతే ఉంది, స్వామివారి విగ్రహం. ఇది ఆలయం అయితే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పరిస్థితి ఇది. ఇంకా దీనికి పక్కన చుట్టుపక్కల కూడా అంతా చుట్టుపక్కల ప్రాంగణం కూడా ఉంది. ఇదంతా కొండ మీద ఉండడంతో పెద్దగా ఇక్కడ ఏమీ అభివృద్ధి అయితే ఏమీ లేదు. అంతా చెట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ అంతా ఇలా ఉంది. ఏదన్నా ఇక్కడ కేవలం ఆ స్వామివారి ఉత్సవం ఉన్నప్పుడే ఇక్కడ భక్తులు వచ్చి అయితే పూజలు చేసుకొని అయితే వెళ్తారని ఇక్కడ మనకైతే స్థానికులు అయితే చెప్తున్నారు. ఇది ఈ కొండ మీద ఉన్న రెండు ఆలయాల పరిస్థితి అయితే ఇది.